హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఇంకా ఈరోజు ఉదయాన్నే వ్లాగ్ అనేది స్టార్ట్ చేసేసాను. ఏంటంటే ఇక్కడ ఇంకా లంచ్ బాక్సుల కోసం రెడీ చేస్తూ ఉన్నానన్నమాట. ఇప్పుడు ఈరోజు క్యాప్సికమ్ రైస్ అలాగే క్యాప్సికమ్ చట్నీ చేద్దామని ఇంకా టమోటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అన్నిటిని కూడా నీట్గా అయితే వాష్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇంకా వాటన్నిటికీ కావాల్సినవన్నీ కూడా తీసేసుకుంటూ ఉన్నానన్నమాట. ఇంకా రెండు స్టవ్లు అయితే వెలిగించేసాను. ఒక స్టవ్ మీద పచ్చడికి వేయించేసుకొని ఇంకొక స్టవ్ మీద రైస్కి కావాల్సినవన్నీ కూడా పెట్టేసుకుందాము అనని రైస్ అయితే ముందుగానే ఉడికించేసి పక్కన పెట్టుకున్నాను. ఈరోజు ఏంటంటే కొంచెం లేట్గా లేచానమాట, ఫైవ్ థర్టీ అట్లా లేచానమాట. అందుకని చెప్పి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చేస్తూ ఉన్నానన్నమాట. నాకేంటంటే నేను ముందు లేచానంటే ఓకే, కానీ కొంచెం లేట్గా లేచానంటే నాకు కంగారు వచ్చేస్తుంది. ఇంక ఇక్కడ చూసారా, ఐరన్ కడాయిలో వచ్చేసి పచ్చడి కోసం వేయించుకుంటున్నాను అనమాట. ముందుగా పల్లీలు అయితే వేసాను. పల్లీలు అనేవి బాగా వేగాలి. ఆ తర్వాత మిగతా వెజిటేబుల్స్ అన్నిటిని కూడా మనం యాడ్ చేసుకోవాలి. ఇంకా పల్లీలు అనేవి వేగేలోపు నేను ఇక్కడ ఇంకా ఉల్లిపాయ అలాగే టొమాటో, పచ్చిమిర్చి అన్నీ కూడా కట్ చేస్తూ ఉన్నాను. ఇదైతే మనము రైస్ చేస్తాను అని అన్నాను కదా, రైస్లో వేయడానికైతే కట్ చేస్తూ ఉన్నాను. ఇంక ఇక్కడ ఇవన్నీ కూడా నీట్గా కట్ చేసుకున్నలోపు పల్లీలు అయితే బాగా వేగిపోయాయనండి. ఒక గుప్పెడు పల్లీలు తీసుకున్నాను. అలాగే ఒక ఐదు నుంచి ఆరు పచ్చిమిర్చి అయితే తీసుకున్నాను. పచ్చిమిర్చి అనేది ఇరిచి వేసుకోండి, లేదంటే అవి టప్పుమని పేలుతాయన్నమాట. ఇంకా పచ్చిమిర్చి అనేది కూడా బాగా వేగిన తర్వాత క్యాప్సికమ్ని ఒక పెద్ద సైజు, ఒక చిన్న సైజు రెండు తీసుకున్నాను. ఇంకా ఇవి కూడా బాగా వేయించుకోవాలి. ఈ పచ్చడికి ఆయిల్ అనేది కొంచెం ఎక్కువగానే పడుతుందండి. ఆయిల్లో అనే బాగా మగ్గాలన్నమాట ఇవి. మీకు పల్లీలతో పాటు మీరు నువ్వులు కూడా యాడ్ చేసుకోవచ్చు, పచ్చి కొబ్బరి ఇట్లాంటిది కూడా యాడ్ చేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇంకా వీటన్నిటిని కూడా బాగా వేయించాలన్నమాట. బాగా అంటే మనం రోటి పచ్చడే కాబట్టి చేసేది, అంత ఎక్కువగా వేగాల్సిన అవసరం లేదు. ఒక ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ వేగితే సరిపోతుంది. ఇంక ఇవన్నీ కొంచెం బాగా మగ్గిన తర్వాత ఇంకా దాంట్లోకి ఒక మీడియం సైజు టమోటాలు రెండు యాడ్ చేసేసి మూత పెట్టి ఆ స్లో ఫ్లేమ్లో మగ్గించామంటే మిగతా అన్నీ కూడా మగ్గిపోతాయి అన్నమాట. ఇంక ఇప్పుడు ఇంకో స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ఒక రెండు మూడు స్పూన్ల ఆయిల్ అనేది వేసిన తర్వాత ఆవాలు, జీలకర్ర కూడా వేసి వేపించుకున్న తర్వాత ముందుగా మనం సన్నగా కట్ చేసుకున్నాం కదా ఆనియన్స్, అవన్నీ కూడా వేసి బాగా వేగాలి. ఇంకా ఆ తర్వాత క్యాప్సికమ్ని కూడా ఇక్కడ నేను సన్నగా అయితే కట్ చేసుకున్నానండి. ఈరోజు పిల్లలకి బాక్స్లోకి క్యాప్సికమ్ ఇంకా ఎగ్ రైస్ పెడదాం అనుకున్నాను. అందుకే ఇంకా క్యాప్సికమ్ని ఏంటంటే మామూలుగా క్యాప్సికమ్ రైస్ పెట్టొచ్చు, కానీ ఖచ్చితంగా పిల్లలు తినరనమాట, నాకు తెలుసు. ఇంక ఓన్లీ ఎగ్ ఎగ్ వేసామంటే ఎగ్తో పాటు ఏ వెజిటేబుల్ వేసినా తినేస్తారనమాట. అందుకని చెప్పి వాళ్ళు తినని వాటికి నేను ఇలా ఎగ్ యాడ్ చేస్తూ ఉంటాను. ఇంక అందుకని చెప్పేసి ఇంకా క్యాప్సికంలోకి కొంచెం పసుపు అది వేసేసి ఉప్పు వేసి మూత పెట్టి బాగా మగ్గిచ్చేసామంటే క్యాప్సికమ్ అనేది తొందరగా మగ్గిపోతుంది. ఇంకా ఈ లోపల ఏంటంటే కిచెను కౌంటర్ టాప్ అంతా కూడా నీట్గా క్లీన్ చేసేసుకుంటూ ఉన్నానన్నమాట. క్యాప్సికమ్వి, ఆ ఉల్లిపాయ తొక్కలు, టమోటావి అవన్నీ కట్ చేశాను కదా, అదంతా కూడా నీట్గా చేసుకుంటూ ఉన్నాను. ఇంక ఇక్కడ చూసారా, పచ్చడివి అన్నీ కూడా వేగిపోయాయి. ఇంకా అంతేనండి, అంతా కూడా కొంచెం బాగా మగ్గిపోవాలి. ఆ టమోటా అనేది మనకి బాగా మగ్గిన తర్వాత ఫైనల్గా దాంట్లోకి కొంచెం ఇంగువ, ఆ తర్వాత జీలకర్ర, ధనియాలు అనేవి యాడ్ చేసుకోవాలి. ఇంకంతా కూడా అయిపోయిన తర్వాత ఇలా మిక్సీ జార్లోకి అయితే వేసేసుకుంటున్నాను అనమాట. దీంట్లోకి ఈరోజు నేను చింతకాయ తొక్కు అయితే వేయట్లేదు, చింతపండునైతే వేస్తున్నాను. ముందుగా అయితే నానబెట్టుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా నేను రోటి పచ్చడి చేద్దాం అనుకున్నాను, కానీ ఇప్పుడు రోలు తీసుకొచ్చి దాంట్లో ఓపికగా కూర్చొని దంచే టైం లేదనమాట. చెప్పాను కదా ఈరోజు కొంచెం లేట్గా లేచానని, ఇంకా అందుకని చెప్పి మిక్సీలో అయితే వేసేసాను. ఇంకా ఇంకొక సైడు క్యాప్సికమ్ అనేవి బాగా ఉడికిపోయాయి, మగ్గిపోయాయి అన్నమాట. అందుకని చెప్పి ఇంకా దాంట్లోకి టూ ఎగ్స్ అయితే వేసాను. మనము క్యాప్సికంలో కానీ దేంట్లోకైనా సరే ఎగ్ వేసిన తర్వాత వెంటనే కదిపేయకండి, కొంచెం అట్లా వదిలేసాము అని అంటే ఆ తర్వాత కలుపుకోవడానికి ఈజీగా వస్తుందన్నమాట. ఇంక ఇక్కడ చూసారా క్యాప్సికమ్ చట్నీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది, స్మెల్ కూడా. దీన్ని ఇడ్లీలోకి, దోశలోకి, చపాతీలోకి, దేంట్లోకి, రైస్లోకి, అన్నిట్లోకి తినొచ్చు. నేను చెప్పినట్టు ఒకసారి ట్రై చేయండి, ఖచ్చితంగా మీకు నచ్చుతుంది. ఇంక ఇక్కడ చూసారా, చెప్పాను కదా వెంటనే ఎగ్గుని కదపొద్దు అనని, ఇట్లాగా కదపకుండా కొంచెం సేపు ఇట్లా ఉంచితే అది కొంచెం హాఫ్ బాయిల్ అనేది అవుతుంది అనమాట. ఆ తర్వాత మనం కలిపేసాము అని అంటే ఇంకా గరిటెకి అనేది ఎక్కువగా పట్టుకోకుండా ఉంటుంది, ఈజీగా బాయిల్ అయిపోతుంది అంతే, ఇంక అంతకు మించి ఏం లేదు. ఇంకా చట్నీకి కడిగిన బాండిల్ని కడిగేసానండి, ఐరన్ కడాయిని కడిగేసిన తర్వాత మళ్ళీ ఇప్పుడు చట్నీకి పోపు పెడుతున్నాను అనమాట. దీన్ని పోపు లేకుండా కూడా తినొచ్చు, కానీ పోపు పెట్టుకుంటే ఏంటంటే మనకి కొంచెం స్టోరేజ్ అనేది ఉంటుంది, ఒక టూ త్రీ డేస్ ఉంటుందన్నమాట. అందుకని చెప్పి నేనైతే పోపు అయితే వేస్తున్నాను. ఇంకా ఒక రెండు మూడు స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర వేసుకున్న తర్వాత ఒక నాలుగైదు ఎండుమిర్చి, ఎండుమిర్చి కాదు చిన్నుల్లిపాయి బాగా దంచి వేసుకోండి. ఇంకా దాంట్లోకి కొంచెం ఇంగువ, అలాగే కొత్తిమీర, నా దగ్గర కరివేపాకు నా దగ్గర లేదు, అది కూడా యాడ్ చేసుకున్న తర్వాత ముందుగా మనం పెట్టుకున్నాం కదా గ్రైండ్ చేసుకొని చట్నీని, దాన్ని వేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. ఇంకా దాన్ని పక్కన పెట్టేస్తున్నాను, చట్నీ అయితే అయిపోయింది. ఇంకా ఇక్కడ ఈ ఎగ్గుని ఎగ్ కూడా కొంచెం బాగా మగ్గిపోయిన తర్వాత, వేగిపోయిన తర్వాత బాగా కలిపేసిన తర్వాత దాంట్లోకి ఇంకా ఉప్పు, కారం, గరం మసాలా అవన్నీ కూడా యాడ్ చేసుకున్న తర్వాత మనకి ఎంత క్వాంటిటీ ఆఫ్ రైస్ కావాలో అంత వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయండి. అవన్నీ మసాలాలన్నీ వేసేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మనం ఆ రైస్ అనేది యాడ్ చేసుకోవాలన్నమాట. ఇంకా రైసు మనకి వేడివేడిగానే ఉంటుంది కాబట్టి పొడి పొడిలాడిపోతూ వస్తుంది. మనం చల్లటి రైస్ అయితే కొంచెం బాగా ఎక్కువసేపు కలపాలి. మనం వేడి రైస్ వేసాం కదా, అది ఊరిక కలుపుతూ ఉండగానే మనకి పొడి పొడిగా వచ్చేస్తుంది అనమాట. అంతా కలిపేసిన తర్వాత కొంచెం చల్లారిన తర్వాత అప్పుడు నిమ్మకాయను అనేది స్క్వీజ్ చేసుకోండి. వేడి మీద వద్దు, కొంచెం చల్లారిన తర్వాత కలపండి. నేను బాక్స్లోకి అందరికీ ఒకటే పెట్టేస్తానండి, వాళ్ళకొకటి వీళ్ళకొకటి అట్లా నేను పెట్టను. వాళ్ళనే అడుగుతాను ఏం చెయ్యను అని అని చెప్పి. అందరూ ఒక మాట మీదకి వస్తారనమాట. ఆ వచ్చిందే చెప్ ఫైనల్గా చెప్పిందే చేస్తాను. ఇంక ఇక్కడ చూసారా, బాక్సులు అయితే అన్నీ కూడా క్లీన్ చేస్తూ ఉన్నాను. ఇంకా ఇప్పుడు రైస్ బాక్సులు, లంచ్ బాక్సులు, అలాగే స్నాక్స్ బాక్సు, వాటర్ బాటిల్స్ అన్నీ కూడా సర్దాలి. ఇంకేంటంటే లక్కీని నిన్న వాళ్ళ స్కూల్లో మేడము డైరీలో సైన్ చేయించుకురాలేదేంటి అని అడిగిందంట. మా లక్కీ అసలే మాట ఉంటే పడే రకం కాదనమాట అది. ఇంక ఈరోజు ఉదయం లేవగానే నీకు చెప్పాను కదా నాకు సైన్ చెయ్యి, నాకు సైన్ చెయ్యి, ఇంకా దాని వెనకాలే తిరుగుతూ ఉంది. ఇంకా స్కూళ్ళకి టైం అయిపోయింది. సిక్స్ థర్టీ నుంచి సిక్స్ థర్టీ లోపల six thirty six forty five కల్లా నేను బాక్సులన్నీ సర్దేస్తాను. ఇంకా ఆ తర్వాత వీళ్ళకి స్నానాలు చేపించడాలు, వీళ్ళకి తినిపించడాలు, జుట్లు వేయడాలు, ఇట్లాగా వీళ్ళ వెనకాల తిరుగుతూ ఉంటానన్నమాట. ఇంకా లక్కీ డైరీలో సైన్ పెట్టుకోవడం చూసి ఇంకా హనీ కూడా తన డైరీ తీసుకొచ్చేసింది. ఇంకా టైం అవుతుంది నడవండి అని చెప్తూ ఉన్నాను. నాకు ఏవి గిన్నెలైనా సరే అండి క్లీన్ చేశాను అంటే దాన్ని ఒక ఫస్ట్ ఒక క్లాత్ పెట్టి తుడవాలన్నమాట. అదేంటో కానీ నాకు ఈ తుడవందే నాకు ఏ పని చేయాలనిపించదు. ఆ బాక్సులు నీట్గా క్లీన్ చేసినవే కదా, అయినా కూడా చూడండి కాస్త మళ్ళీ క్లాత్ పెట్టి నీట్గా తుడిచి ఆ ఫ్యాన్తో ఆరబెట్టిన తర్వాతే చేస్తాను ఏది కూడా. ఇది మంచి హ్యాబిట్ బ్యాడ్ హ్యాబిట్ నాకు తెలియదు, కానీ నాకు కొంచెం క్లీనింగ్ విషయంలో మాత్రం నేను బాగానే నీట్గానే ఉంటాను. ఇంక ఇక్కడ నిన్న మా హస్బెండు స్నాక్స్కి అబ్బా నాకు భలే తలనొప్పి అయిపోతుంది స్నాక్స్కి ఏమన్నా అని అంటే ఇంక వచ్చేటప్పుడు అంటే నేను ఏమన్నా బిస్కెట్స్ అట్లాంటివి తీసుకురమ్మన్నాను. బట్ ఏంటో ఇవి బాగున్నాయి అని చెప్పి తీసుకొచ్చాడు. నిజంగానే అండి టేస్ట్ మాత్రం చాలా బాగుంది. ఇంకా బాక్సులన్నీ కూడా సర్దేశాను అనమాట. ఇంక ఇక్కడ ఏంటంటే ఇంకా పిల్లలందరూ కూడా వెళ్ళిపోయారండి. ఇంకా నాకైతే నేను ఒక ఊతప్పంలాగా వేసుకుంటున్నాను. దీన్ని మామూలుగా దోశ ప్యాన్లో కూడా వేసుకోవచ్చు, కానీ నాకేంటో ఈ ఐరన్ వాటిల్లోనే తినాలనిపించింది. అందుకే నా వరకు నేను ఊతప్పం ఇట్లాగే వేస్తూ ఉంటాను.
ఏంటంటే కొంచెం బాగా కాలుతాయి కదా, కొంచెం ఆయిల్ అది వేసుకొని కొంచెం బాగా కాలి తింటే చాలా టేస్టీగా అనిపిస్తుంది. దోశలకు కూడా నేను నాన్ స్టిక్ అనేది అసలు యూస్ చేయను, ఐరన్ ప్యానే యూస్ చేస్తాను. అదేంటో తెలీదు, నాకు నాన్ స్టిక్ మీద వేసే దోశలు అంతగా నచ్చవు. అదేంటో గట్టిగా పీక్కున్నట్టు ఉంటాయి. ఇలా ఐరన్ వాటి మీద వేసినవి ఏంటంటే మెత్తగా సాఫ్ట్గా బాగుంటాయి కదా, అందుకని చెప్పి నేను ఇలాగా ఇందాక చేశాను కదా, ఏంటిది క్యాప్సికమ్ చట్నీ, అది వేసుకొని అయితే తినేస్తున్నాను. నేను చెప్పినట్టు ట్రై చేయండి, ఖచ్చితంగా మీకు కూడా నచ్చుతుంది. ఇంకా పిల్లలందరూ వెళ్ళిపోయారు. ఈరోజు ఏంటో ఆకలేస్తుంది, అందుకే తొందరగా బ్రేక్ఫాస్ట్ అంతా కూడా చేసేసాను అనమాట. ఇంకా ఫ్రెష్ అయిపోయి వచ్చేసాను. ఇంక ఇక్కడ చూసారా, నేను చాక్లెట్ బిజినెస్ స్టార్ట్ చేద్దాము అని నాకు లేదు, నేను ఊరికే చెప్తున్నానమాట. ఇట్లా ముందేసుకొని కూర్చున్నాను ఏంటి అనుకుంటారేమో, అందుకే ఊరికే అలా అన్నాను, అట్లా ఏం కాదు. ఇక్కడ ఏంటంటే కౌంట్ చేస్తూ ఉన్నానన్నమాట చాక్లెట్. అసలు ఒక ప్యాకెట్లో చాక్లెట్స్ ఎన్ని ఉంటాయి, వాళ్ళు చెప్పిన క్వాంటిటీ దాంట్లో ఉంటుందా లేదా అనేది నాకు ఎందుకో డౌట్ వచ్చింది. అందుకని నేను వేస్ కౌంట్ చేస్తూ ఉన్నాను. నిజమే, వాళ్ళు చెప్పిన క్వాంటిటీ దాంట్లో ఉంది, సో మనం ట్రస్ట్ చేయొచ్చు. ఇంకేంటంటే ఇక్కడ ఇవి ఏం చాక్లెట్లో మర్చిపోయాను, బట్ నేను తినింది మాత్రం కాఫీ బెడ్ చాక్లెట్. నాకు చాలా ఇష్టం అండి కాఫీ బెడ్ చాక్లెట్ అంటే. అది తింటాం కదా కాఫీ బెడ్ చాక్లెట్, నిజంగానే కాఫీ తాగిన ఫీలింగ్ అయితే వస్తుంది కదా, దాని స్మెల్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా ఇది ఈవినింగ్ అనమాట. ఈవినింగ్ అంటే పిల్లలు వచ్చే ముందుగా ఆఫ్టర్నూన్ త్రీ థర్టీ అట్లా వస్తారు కదా, ఇంకా త్రీకి అయితే స్టార్ట్ చేశాను. ఏంటంటే ఇంట్లో ఈరోజు స్నాక్స్ ఇంక వచ్చిన దగ్గర నుంచి స్నాక్స్ ఏం చేసావమ్మా, ఏదన్నా ఉంటే పెట్టు అన్నట్లు నా తల తినేస్తూ ఉంటారు. అందుకని చెప్పి ఇంక ఈరోజు ఇంకా ఓన్లీ పాలు చాకోస్ అయితే వేసిస్తూ ఉంటాను. పెద్దగా వెరైటీస్ ఏమీ చెయ్యనండి ఈవినింగ్ స్నాక్స్ కోసం. ఎందుకు అంటే నేను వరుసగా నాలుగైదు రోజులు చేశాను అంటే ఐదో రోజు కూడా ఏదో ఒక ఎక్స్పెక్టేషన్ తోటి వస్తారనమాట. నాకు అది నచ్చదు, ఉన్నది తినాలి అనే కాన్సెప్ట్లో ఉంటాను నేను ఎప్పుడు కూడా. వెరైటీ వెరైటీగా రకరకాలుగా లేనిపోనివి ఇట్లాగా నాకు ఎందుకో నచ్చవు. పిల్లల్ని నేను చాలా సింప్లిసిటీగా పెంచాలి అనుకుంటానన్నమాట. ఇంకా అందుకోసం అని చెప్పి ఇంకా సరే రోజు మిల్కే కదా ఇస్తున్నాము అని నా దగ్గర ఈ కస్టర్డ్ పౌడర్ ఉంది. నాకు ఈ రెసిపీ అంటే చాలా ఇష్టం అనమాట, చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఏం లేదు, పాలని బాగా మరిగించుకోండి. మనం ఒక హాఫ్ లీటరు మా పాలు తీసుకున్నారనుకోండి, హాఫ్ లీటర్ అనేది వాటర్ అనేది యాడ్ చేయండి. బాగా మరగనివ్వండి పాలు. మరిగిన తర్వాత ఒక two spoons of custard powder వాటర్లో వేసి బాగా కలపండి. కలిపిన తర్వాత వెంటనే పాలల్లో వేసి బాగా తిప్పుతూ కలపండి అన్నమాట.
అలా తిప్పుతూ కలపడం వల్ల ఏంటంటే అది దగ్గరకు వచ్చేస్తుంది. ఇంకా దాంట్లోకి నానబెట్టుకున్న బాదం పప్పుని ముక్కలు ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నాను. మీరు బాదం పప్పు పేస్ట్ చేసి కూడా వేసుకోవచ్చు, బట్ తాగేటప్పుడు ఏంటంటే పంటికి తగులుతూ ఉంటాయి కదా అని చెప్పి నేను అట్లా వేసానమాట. ఇంకా మా లక్కీలో మొహంలో కళ చూసారా, దానికి కూడా కస్టర్డ్ అంటే చాలా ఇష్టము, అందుకే ఇంకా గిన్నెలో వేసుకొని తింటూ ఉంది. ఇంకా హనీ వచ్చేసి మమ్మీ నాకు గిన్నెలో వద్దు గ్లాస్లో కావాలి అని చెప్పాను అని అడిగింది. ఇంకా మామూలు గ్లాసులో పోస్తుంటే వద్దు నాకు ఈ గ్లాసుల్లో కావాలి అని అడిగింది అనమాట. ఇంకా దీంట్లో కూడా వేస్తున్నాను. ఈ కస్టర్డ్ని మనము వేడివేడిగా తిన్నా బాగుంటుంది, చల్ల చల్లగా తిన్నా కూడా చాలా బాగుంటుంది. బాదం పాలు అంటారు కదా, సేమ్ ఆ ఫ్లేవరు ఆ టేస్టే వస్తుంది. మరి బాదం పాలు ఈ ప్రాసెస్లో చేస్తారో ఇంకెలా చేస్తారో నాకు తెలియదు కానీ బట్ మా ఊర్లో బాదం పాలు మాత్రం సేమ్ అదే టేస్ట్ అయితే వచ్చాయన్నమాట. ఇంక ఇక్కడ చూసారా, నాకెంత ఈరోజు బట్టలు ఆరేయడం, బట్టల్ని తీయడం, వానొస్తుంటే వాటిని తీసుకోవడం, ఆరేసుకోవడం, మళ్ళీ ఆరేసుకోవడం, తీయడం, ఆరేసుకోవడం, ఇదే సరిపోయిందనమాట. రేపేంటంటే ఇక్కడ ఏంటంటే బాగా చలిగా ఉంటుంది, ఖచ్చితంగా స్వెటర్లు కూడా వేసుకొని వెళ్తారు. మా హస్బెండ్ జీన్స్ ప్యాంట్లు, వెదర్ ఏమో అస్సలు సహకరించట్లేదు, చాలా వానొస్తూ ఉంది, చాలా మబ్బు మబ్బుగా ఉందన్నమాట. అయ్యో ఇంక ఇట్లా కాదే అని చెప్పి ఇంకా వెయ్యక తప్పదు కదా, అందుకని వేసుకుంటూ తీసుకుంటూ ఎట్లా కొట్లా మొత్తానికైతే ఆరబెట్టేశాను. ఇంకా మళ్ళీ ఇంకో ట్రిప్ అనేది వేసానమాట. ఇంకా పాలనేది తా కస్టర్డ్ అనేది తినేశారు. తినేసిన తర్వాత ఏమో తెలీదు, రాఖీ అమ్మ నాకు దోశ వేసివా అని అడిగాడు. ఇంకా సరే వేసిస్తాను అని చెప్పాను. ఇంక ఇక్కడ ఏంటంటే చాలా రోజుల నుంచి ఈ సాసులు ఉండిపోయాయండి. ఇవనేవి ఎక్కువ రోజులు ఉండకూడదు కదా, అందుకని చెప్పి ఇంక వీటిని ఏదో ఒక రకంగా వాడాలి అని చెప్పి ఇంక ఈ మధ్య డిఫరెంట్ డిఫరెంట్ ఇంట్లో ఉన్న వాటితోటే డిఫరెంట్గా ట్రై చేస్తూ ఉంటాను. ఇంకా దోశ మీద ఈ సాస్ అయితే అంతా కూడా అప్లై చేసిన తర్వాత నీట్గా ఈ విధంగా ఆనియన్స్ అయితే వేసేసి, కొంచెం చీజ్ ఉంది ఇంట్లో, దాన్ని బాగా గ్రేట్ చేసి వేసేసాను అనమాట, చీజ్ దోశలాగా. నిజంగానే ఇది కూడా టేస్ట్ బాగుంది. ఇంట్లో పిల్లలకి ఎప్పుడూ ఒకటేలాంటి దోశలు కాకుండా ఇలా వెరైటీ వెరైటీ దోశలు వేసిస్తూ ఉండండి, టేస్ట్ బాగుంటుంది. వాళ్ళు కూడా ఇంట్రెస్ట్గా తిని మనం చెప్పినవన్నీ అరవకుండా చదివేస్తారు. అందుకని చెప్పి నేను వేసిచ్చేసాను. ఇంక ఇక్కడ చూసారా, ఆ వాషింగ్ మిషన్లో బట్టలన్నీ అవన్నీ ఆరబెట్టేశాను కదా బట్టలు. ఇంకేంటో కొంచెం బాగా గాలి వస్తుంది, వాన పడేలా ఉంది కానీ బట్ వానేం రావట్లేదు. అమ్మయ్య కొంచెం తెరపించినట్టుంది అని అని చెప్పి మళ్ళీ అయితే వేస్తున్నాను. చూసారా, నేను ఇక్కడ ఏంటి మళ్ళీ వాన స్టార్ట్ అయిందా అన్నట్టు చూసుకుంటూ ఉన్నాను. టెన్షన్ వస్తూ ఉంది, ఏంటంటే అవి ఆరేది పోయి మళ్ళీ తడిచిపోతాయి కదా, అదొక పెద్ద బాధ. వీటన్నిటిని తీసి ఇంట్లో ఎక్కడ వేయాలి అన్నట్లు. ఏమైనా కానీ బట్టలు ఆరబెట్టుకోవాలంటే భలే ఇబ్బందిగా ఉందన్నమాట. ఇంకా అందరి డిన్నర్లు అన్నీ కూడా అయిపోయాయి. ఇంకా పిల్లలు రాఖీ ఏంటంటే ఇక్కడ హోంవర్క్ రాస్తూ ఉన్నాడు. వాడికి చెప్పాల్సినవన్నీ చెప్పొచ్చేసాను, ఇక్కడ ఇలా రాయాలి, ఇక్కడ ఇలా రాయాలి అనని. వాడితో హోంవర్క్ రాసి రాపిచ్చేటప్పుడు ఒక పది పది నిమిషాలు వాడి పక్కన కూర్చొని వాడికి అన్ని ఇండికేషన్స్ అన్నీ ఇచ్చేసి వచ్చామంటే వాడు ఇంకా డీవియేట్ అవ్వకుండా నీట్గా రాస్తూ ఉంటాడండి. ఇప్పుడు కొంచెం పెద్దవాడు అయ్యాడు కదా, కానీ మధ్య మధ్యలో వెళ్ళి చూస్తూనే ఉంటాను, రాస్తున్నావా, చదువుతూ రాయి అనని. ఇంకా నేను ఖాళీగా అక్కడ కూర్చోలేక ఇంకా అక్కడ కిచెన్లో గిన్నెలన్నీ కూడా క్లీన్ చేస్తూ ఉన్నానన్నమాట. ఏంటంటే ఇంకా నేను ఎప్పుడూ కూడా నాకు పని ఉంది అని అంటే మ్యాక్సిమం నేను చేసేసుకోవడానికి ట్రై చేస్తూ ఉంటాను. అలా టైం అయితే వేస్ట్ టైం చేసుకోను అనమాట. ఒక దాని తర్వాత ఒకటి, ఒక దాని తర్వాత ఒకటి మ్యాక్సిమం చేసుకుంటూనే ఉంటాను. ఇంకా కౌంటర్ టాప్ అంతా కూడా నీట్గా క్లీన్ చేశాను. ఇంకా ఈ లోపల ఏదో డౌట్ వచ్చినట్టుంది. ఇంకా నే నన్ను అడిగితే నేనేమన్నా అరుస్తానేమోనని చెప్పి హనీని పిలుస్తున్నాడు. హనీ ఇదేంటో చెప్దురా అని. ఇంకా నాకు అర్థమైపోయింది వాడికి ఏదో రాలేదు అందుకే హనీని పిలుస్తున్నాడు అనని. ఇంకా హనీ ఏదో చెప్పినట్టుంది, ఇంకా చూసేసుకొని వెళ్ళిపోతున్నాడు. ఇంకా నేనేంటంటే ఇంకా కిచెన్లో ఇవన్నీ కూడా అంటే ఇంక రేపు ఉదయం మళ్ళీ పిల్లలకి వంట చేయాలంటే ఇంకా అవంతా నీట్గా సర్దుకొని ఉంటే మనకి కావాల్సిన కుక్కర్లు గిన్నెలు అన్నీ కూడా రెడీగా ఉంటే మనం ఈజీగా చేసేస్తాం కదా. ఇంకా అందుకని అన్నీ కూడా నీట్గా సర్దేసుకుంటూ ఉన్నానన్నమాట. ఇంకా పెరుగు ప్యాకెట్ ఇట్లా అంతా కూడా ఒక గిన్నెలో వేసుకొని పెట్టుకుంటే, అంటే ప్యాకెట్ని బౌల్లో పెట్టడం కన్నా కూడా ఇలా ఒక గిన్నెలో వేసుకొని పెట్టుకుంటే నీట్గా ఉంటుంది కదా. ఇంకా అదంతా కూడా సర్దేసుకుంటూ ఉన్నానన్నమాట. ఇంకా రేపటికి వచ్చేసి రేపు ఏమిటిది బీట్రూట్ బీట్రూట్ రైస్ చేద్దాం అనుకుంటున్నానండి. ఇవి మార్నింగ్ లేసి కట్ చేయాలి అని అంటే కొంచెం టైం పడుతుంది, అందుకని చెప్పి ఇంకా రాఖీ గాడు ఇంకా హోంవర్క్ రాస్తూ ఉన్నాడు కదా అని చెప్పి నేను ఇంకా బీట్రూట్ కూడా నీట్గా కట్ చేసి పెట్టుకుంటున్నాను అనమాట. ఏవైనా కొంచెం హార్డ్ ఐటమ్స్, కొంచెం టైం తీసుకునే వెజిటేబుల్స్ అట్లాంటివి అయితే నేను నైటే కట్ చేసుకుంటాను. చిన్న చిన్నవి అట్లాంటివి అయితే నేను మార్నింగ్ అప్పటికప్పుడే కట్ చేసి బయట అయితే పెట్టేస్తాను, ఫ్రిడ్జ్లో నుంచి తీసి బయట పెడతాను. మార్నింగ్ అప్పటికప్పుడు కట్ చేసుకుంటాను అనమాట. ఈ విధంగా చేయడం వల్ల ఏంటంటే టైం సేవ్ అవుతుంది, అట్ the same time మనం బర్డన్గా ఫీల్ అవ్వకుండా ఉంటాము, అలాగే మన పని అనేది ఈజీగా కూడా అయిపోతుంది. ఇలా మనము కొంచెం ప్లానింగ్ తోటి చేసుకుంటే మన ఇంట్లో పనులు అనేవి మనము ఎంత ఆడుతూ పాడుతూ చేసేసుకోవచ్చో తెలుసా అండి. లేదు మనం ఈ కొంచెం టైం మేనేజ్మెంట్ అనేది నేర్చుకోకపోతే కొంచెం సఫర్ అవ్వాల్సి వస్తుంది. ఇంతేనండి ఈరోజు వీడియో. నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం మాత్రం మర్చిపో.